దసరా దేవి శరన్నవరాత్రులలో ఆరవ రోజు ఆశ్వయుజ శుద్ధ పంచమి తిథి ప్రారంభం 2025 సెప్టెంబర్ 26 శుక్రవారం ఉదయం 6:20 నుండి 2025 సెప్టెంబర్ 27 శనివారం ఉదయం 8:24 వరకు పంచమి తిథి ఉన్నదండి. దసరా దేవి శరన్నవరాత్రులలో ఆరవ రోజు పూజలు నిర్వహించుకోవాల్సిన తేదీ 2025 సెప్టెంబర్ 27 శనివారం రోజున. ఈ రోజున ఇంద్రకీలాద్రిపై అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవిగా భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. నవరాత్రి ఆరవ రోజు పూజను నిర్వహించుకోవటానికి శుభ సమయం ఉదయం 7:29 నుండి ఉదయం 9 గంటల లోపు పూజను నిర్వహించుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో కుదరని వారు తిరిగి ఉదయం 10:31 నుండి మధ్యాహ్నం 1:01 వరకు పూజను నిర్వహించుకోవచ్చు. ఈ రోజున సాయంత్రం వేళ పూజను నిర్వహించుకోవాల్సిన శుభ సమయం సాయంత్రం 4:18 నుండి సాయంత్రం 7:30 లోపు. శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవికి నైవేద్యంగా పులిహోర, పెసరబూరలు, దద్దోజనం, పాయసాన్నం, రవకేశరిని నివేదించవలసి ఉంటుంది. ఈ రోజున అమ్మవారికి పసుపు లేదా బంగారు రంగు గల చీరతో అలంకరిస్తారు. ఈ రోజున అమ్మవారిని ఎర్రటి గులాబీ పూలు, ఎర్ర కలువలు, కుంకుమతో అమ్మవారిని అర్చించాలి. ఈ రోజున అమ్మవారిని శ్రీ లలితా సహస్రనామం, లలిత అష్టోత్తరంతో పూజించాలి. ఓం హ్రీం శ్రీం క్లీం లలితాదేవ్యై నమః అనే మూల మంత్రంతో అమ్మవారిని పూజించవచ్చు. ఈ రోజున లలితా సహస్రనామ పుస్తకాలను దానంగా ఇస్తే చాలా మంచిది. ఈ రోజున లలితా త్రిపుర సుందరీ దేవిని పూజించడం వల్ల అఖండ కీర్తి, సకల ఐశ్వర్య ప్రాప్తి కలుగుతాయి.